ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు సాయి GANESH BOOKSTALL MANCHERIAL వారి YouTube channel. Amigos IAS academy వారి ఆధ్వర్యంలో రిలీజ్ కాబోతున్న కరెంట్ అఫైర్స్ మెరిట్ మైండ్స్ మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL నందు లభ్యమగును. పోటీ పరీక్షల లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మరియు పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల బుక్స్ కొరకు మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయగలరు. మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఒక లైక్ మాత్రమే. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం మన సాయి GANESH BOOKSTALL Amigos వారి I A S academy మెరిట్ మైండ్స్ నవంబర్ magazine. Vande Mataram గేయానికి నూట యాభైవ వార్షికోత్సవం, రెండు వేల ఇరవై ఐదు నోబెల్ పురస్కారాలు, I U C N World Conservation Congress, U P S C శతాబ్ది ఉత్సవాలు. ఇవి మెయిన్ టాపిక్గా నవంబర్ కరెంట్ అఫైర్స్ రిలీజ్ కావడం జరిగింది. ఏ పోటీ పరీక్ష అయినా జనరల్ స్టడీస్ విభాగంలో అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉన్న current affairs and latest events నుండి అద్భుతమైన మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు జాబ్లో పోటీలో విజయం సాధించడంలో కరెంట్ అఫైర్స్ అనే పాత్ర ఎనలేనిది. కరెంట్ అఫైర్స్లో అత్యధిక మార్కులు సాధించిన వారు విజయంలో ముందుండడం జరుగుతుంది. ఏ మంత్ ఆ మంత్ కరెంట్ అఫైర్స్ చదవాలి. ఒకేసారి ఇయర్ రౌండ్ అప్ సిక్స్ మంత్స్కి ఒకసారి చదవడం వల్ల చదవడమే అవుతుంది కానీ మన మెమరీ పవర్ ఉండడం జరగదు. కావున ఏ మంత్ది ఆ మంత్ మ్యాగజైన్ తీసుకొని minimum one year one and half year వరకు ఏ పోటీ పరీక్షకైనా చదువుతూ ఉండాలి. వన్ ఇయర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఒక వన్ సిక్స్ మంత్స్ అనేది రీకాప్యులేషన్ కింద ఉంచుకోవాలి. అది విజయం సాధించిన వారి సీక్రెట్. మెరిట్ మైండ్స్ వారి ఏ విధంగా ఇచ్చారంటే చాలా కలర్ఫుల్గా మ్యాటరు కలర్ఫుల్గా ఇచ్చి మనం చదవడానికి ఆసక్తికరంగా ఇండెక్స్ ఈ విధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైనా కూడా నోబెల్ పురస్కారాలు ఎంత వైద్య రంగం మనము ఏదైతే అండర్లైన్ చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళే అండర్లైన్ చేసి వేరే కలర్ తోటి ఇవ్వడం జరిగింది. ఇది మెరిట్ మైండ్స్ వారి థింకింగ్ ఆలోచన. మనకు చదువుకోవడమైనా రివిజన్ చేయడమైనా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మెరిట్ మైండ్స్ వారు కరెంట్ అఫైర్స్లో అత్యధిక మార్కులు సాధించడం కొరకు మంత్లీ మ్యాగజైన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫోటోలతో సహా కలర్ ఫోటోలతో సహా ఇవ్వడం జరిగింది. నోబెల్ బహుమతులు అవార్డ్స్ నుంచి ఖచ్చితంగా బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి పోటీ పరీక్షలో నోబెల్ బహుమతులను ఆరు రంగాల్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు రంగాలకు ప్రకటించడం జరిగింది. జాతీయ గీతం, జాతీయ గేయం, వందే మాతరం గేయం, నూట యాభైవ వార్షికోత్సవం గురించి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. అంతర్జాతీయ సంస్థలు ఇప్పుడు ఎందుకంటే ఈ ట్రేడ్ వార్ జరుగుతుంది కాబట్టి అంతర్జాతీయ సంబంధించిన విషయాలు ప్రతి ఒక్కటి చాలా ఇంపార్టెంట్. వార్తల్లో నిలిచిన ప్రదేశాలు, వార్తల్లో నిలిచిన పరిశోధనలు చాలా అర్థమయ్యే విధంగా కలర్ఫుల్గా ఇవ్వడం అనేది చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది చదవడానికి, రివిజన్ చేయడానికి. సైనిక విన్యాసాలు, ఈ సైనిక విన్యాసాలు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. పాలిటీ గవర్నెన్స్ అటు కరెంట్ అఫైర్లో రావడం జరుగుతుంది. గ్రూప్ టూలో అయితే పాలిటీ టాపిక్ కూడా కూడా చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది. ఎకనామీ, ఈ ఎకనామీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్ని బిట్స్ వస్తాయో ఎన్ అనేది ఎవరికి తెలియదు. చాలా విజయంలో కీలక పాత్ర పోషించేదే ఎకనామీ. పర్యావరణం, పర్యావరణం నుంచి ఐదు నుంచి పది మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి మంత్ ఏ మంత్ ఆ మంత్ చదవడం వల్ల మనం అత్యధిక మార్కులు గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్ టాపిక్. ప్రతి మంత్ కవర్ చేస్తుంది. ఆ మంత్లో ఉన్న important topics. Material Telangana Guinness బుక్లో బతుకమ్మ వేడుకలు అని రికార్డులు ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్ ఈ మంత్ నవంబర్ మ్యాగజైన్ తోటి కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ బిట్స్ కూడా మెరిట్ మైండ్స్ వారు మనకు అందజేయడం జరుగుతుంది. బిట్ బ్యాంకు ఈ విధంగా Merit Minds. Thank you very much. మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేయగలరు. Thank you very much.